ఖమ్మం జిల్లా కల్లూరు మండలం నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీ కార్పొరేటర్ ఆరో వార్డు వాచ్యానాయక్ తండా అభ్యర్థి భానోత్ మమత బరిలో నిలిచారు. మరి ఈమె గారిని వాళ్ళ యొక్క మామగారు రాములు నాయక్ చేసిన సేవలు గుర్తించి ఈరోజు స్థానిక అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీ బరిలో నిలిచారు ఆరో వార్డుకి. ఈ మమతాని గెలిపిస్తే ఈ యొక్క గ్రామానికి ఎటువంటి సేవలు అందిస్తారో వారి మాటల్లోనే విందాం. మమతా గారు నమస్కారం అండి.
నా పేరు బాణోతు.
వాక్యనాయక్ తండా ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తే మీరు వీరికి చేసే సేవలేంటి? మీ పేరు, మీ ఊరు, మీ వార్డు చెప్పి చెప్పండి. అక్కడ చూస్తూ ఇది వదిలేయండి. అందరికీ నమస్కారం.
నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు బాణోతు మమత. ఆరో వార్డు కౌన్సిలర్గా నేను బరిలో దిగా పోటీ చేస్తూ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరందరూ
మీ అమూల్యమైన ఓటు
మీ అమూల్యమైన ఓటుతో నాకు వేసి గెల గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
నాకు వేసి గెలిపించవలసి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఎమ్మెల్యే
ఈ అవకాశం ఎమ్మెల్యే. అందరికీ నమస్కారములు. నేను బాణోతు మమత,
ఆరో
వాచ్యానాయక్ తండా మున్సిపాలిటీ ఆరో వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి
నన్ను గెలిపించవలసి
నన్ను గెలిపించవలసునని ప్రార్థిస్తున్నాను.
నాకు ఈ అవకాశం ఎమ్మెల్యే
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, సండ్ర వెంకట వీరయ్య గారికి నా నమస్కారాలు.
ఈ యొక్క వాచ్యానాయక్ తండాకి భానోత్ మమత ఆరో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా సండ్ర వెంక అవకాశం ఇచ్చారు అంటూ ఆయన కృతజ్ఞతలు చెప్తూ ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ఎల్లవేళలా వీరి సేవలు అందించేందుకు సిద్ధంగా ఉంటారని S news live T V channel ఛానల్కి తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ ఆర్కేతో S news live T V channel, Khammam జిల్లా కల్లూరు వాచ్యానాయక్ తండా ఆరో వార్డు.